కాళేశ్వరంలోని సరస్వతి పుష్కరానికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు కుటుంబంతో కలిసి స్నానం ఆచరించారు. 12 రోజుల పాటు జరగనున్న పుష్కరాలకు ఏర్పాట్లు అద్భుతంగా చేశామని అన్నారు. పుష్కరాలకు వేలాదిగా భక్తులు తరలి వస్తున్నారని, రానున్న 10 రోజులు చాలా కీలకమని అన్నారు. మంత్రి శ్రీధర్ బాబు నేతృత్వంలో ఎక్కడా చిన్న లోపం రాకుండా భక్తులందరికీ సకల సౌకర్యాలు ఏర్పాటు చేస్తామని అన్నారు. భక్తుల సౌకర్యాలు కల్పనకు ఏర్పాటు చేసిన టెంట్ సిటీ అద్భుతంగా ఉందని అభినందించారు. భద్రత, పారిశుద్ధ్యం, స్నానాల ఘాట్ల వద్ద ఏర్పాట్లను అధికారులు నిబద్ధత, నిష్ఠతో ఏర్పాటు చేశారని డిప్యూటీ సీఎం భట్టి తెలిపారు.
టెంట్లు పెద్ద ఎత్తున కొన్ని వేల మంది ఉండటానికి కావాల్సిన ఏర్పాట్లు చేశారు. ఫస్ట్ టైం అట్లాగే టెంట్ సిటీ అని ప్రత్యేకంగా ఒక సిటీనే నిర్మించారు. అట్లాగే ఇక్కడికి వచ్చేటువంటి వేలాది మంది భక్తులకి అన్నదాన కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తాం. భద్రతా ఏర్పాట్లు కానీ, లేకపోతే పారిశుద్ధ్య ఏర్పాట్లు కానీ, ఇక్కడ నదిలో జరిగేటువంటి కార్యక్రమాలకు సంబంధించినటువంటి పూజా కార్యక్రమాలకు సంబంధించి కానీ అన్నీ కూడా చాలా నిష్ఠతో, నిబద్ధతతో, మంచి సంకల్పంతో బాగా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున జనం భారీగా కదిలి వస్తూ ఉన్నారు. ఇది 12 రోజులు జరగబోతూ ఉంది. నేను 15వ తారీఖు నుంచి మొదలుపెట్టి ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మొదటి రోజు ముఖ్యమంత్రి గారు వచ్చారు. తర్వాత ప్రతిరోజు ఒక పీఠాధిపతులు కూడా వచ్చి ఇక్కడ ఈ పుష్కర కార్యక్రమంలో నదిలో మరి వారు పుణ్యస్నానం చేసి అమ్మవారిని దర్శించుకొని చేసేటువంటి కార్యక్రమాలు కానీ, లేకపోతే ఈ పుష్కర సందర్భంగా ఇక్కడికి వచ్చేటువంటి భక్తులందరూ ఈ నదిలో పుష్కర స్నానం చేసి అమ్మవారిని దర్శించుకుంటే అన్ని సకల.